అవిద్యానామంతస్థిమిర మిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఇది సౌందర్య లహరిలోని మూడవ శ్లోకం. దీని అర్థం ఏంటంటే, అమ్మ, అందరి మనస్సుల్లో ఉండే చీకట్లను పారద్రోలి వెలుగుతో నింపు. ఇక నీ బిడ్డలమైన మాలో జడత్వాన్ని పోగొట్టి పూలగుత్తిలో మకరందం స్రవించేంతగా చైతన్యం నింపు. దరిద్రుల దారిద్ర్యాన్ని పోగొట్టే చింతామణివి నువ్వు. ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే, అమ్మా, నేను ఈ సంసార సాగరంలో కూరుకుపోతున్నాను. ఇటు కాలు వేస్తే అటు, అటు కాలు వేస్తే ఇటు జారిపోతున్నాను. నువ్వు వరాహమూర్తివై నీ కోరలతో నన్ను ఈ బురదలో నుండి ఎత్తి గట్టుకు చేర్చు తల్లి అమ్మా అని వందనం చేసుకుందాం.